నమస్తే మిత్రమా. మిత్రమా, ఈ రోజులలో పూట ఏదైనా సమస్య ఉంటే ఫ్రెండ్కి చెప్పుకుందామంటే ఆ ఫ్రెండ్ కొందరు మంచి వాళ్ళు ఉన్నారు, కొందరు చెడు వాళ్ళు ఉన్నారు. మనం చెప్పిన మనకు మన సమస్య వాడు రేపు దుష్మనై మనకు దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని మనల్ని ఇబ్బందులకు గురి చేసే అవకాశం ఉంది. కాబట్టి నా సమస్యలు ఏమైనా ఉంటే నేను ఇక నా మిత్రుడైన వీరికి చెప్తా. ఎందుకంటే వీడు సమస్యలు అన్నీ వింటాడు కానీ ఎవరికి చెప్పడు. ఎవరికి చెప్పనోడే మన అసలైన మిత్రుడు. కాబట్టి ఈ రోజులలో అట్లా ఉంది. నేను ప్రతిరోజు 2 నిమిషాలు మీ దగ్గర కేటాయించి, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏమైనా సమస్యలు ఉంటే సాయంత్రం 2 నిమిషాలు కేటాయించి నా ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పి వెళ్తా. అప్పుడే నాకు తృప్తి ఉంటుంది. కాబట్టి మీరు కూడా వీలైనంత వరకు ప్రతి ఎవరిని పడితే వాళ్ళని నమ్మకండి, ఎవరికి పడితే వాళ్ళకి మీ అన్ని విషయాలన్నీ చెప్పకండి. దయచేసి ఇట్లాంటి మిత్రుడిని ఒకరు పెట్టుకోండి. ఎందుకంటే మనం ఏమున్నా కానీ వీడు వేరే వాడికి చెప్పాడు, వీడు వింటాడు అన్ని కానీ చెప్పాడు. Thank you, thank you very much.